హాయ్ ఫ్రెండ్స్, దసరా నవరాత్రుల రెండవ రోజు వ్లాగ్ అండి ఇది. సో మనకి ఏంటంటే ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా నిమ్మకాయ పులిహార అనేది చేయాలి. సో నిమ్మకాయ పులిహార ఏంటంటే చాలా ఈజీ ప్రాసెస్లో నేను సో అమ్మవారికి నైవేద్యంగా నిమ్మకాయ పులిహార అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. సో మనకి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో మనకి ఏంటంటే ఈ రెసిపీ అందరికీ తెలుసు కాబట్టి నేను స్పీడ్ మోడ్లో పెట్టేశాను. సో మనకంటే ఫస్ట్ పోపులు అవన్నీ వేసుకొని నిమ్మకాయ పిండుకొని, అంటే చింతపండు బదులు మనం నిమ్మకాయ వేసుకుంటాం అనమాట. సో ప్రసాదం రెడీ అయిపోయింది. ప్రసాదం రెడీ అయిన తర్వాత సో మన దేవుడి దగ్గర కావాల్సిన పూజలన్నీ కూడా నేను రెడీ చేసేసుకున్నాను. ప్రసాదము, కొబ్బరికాయ, పువ్వులు, పళ్ళు అన్నీ కూడా చేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రేయ నమః. ఈరోజు మనకు అమ్మవారు మనకి గాయత్రీదేవి అమ్మవారుగా మనకి దర్శనమిస్తారండి. సో మనకి గాయత్రీదేవి, సో గాయత్రీదేవి అంటే అర్థం ఏంటంటే గా అంటే గానము, సంగీతం అని సూచిస్తుందండి. ఎత్రి అనగా రక్షించునది అని సూచించబడుతుంది. కాబట్టి ఆమె స్వరాలను రక్షించే లోకమాత గాయత్రీదేవిని వేదమాతగా పిలువబడును. గాయత్రీదేవి హంస వాహనముపై కూర్చొని ఉండెను. అది శాంతిని సూచించెను, మన మనసుకు ప్రశాంతిని కలిగించెను. అలానే గాయత్రీదేవి ఎర్ర తామరపై కూర్చొని ఉండెను. ఇది సౌభాగ్యమును, సంపదను సూచించబడను. ఓం శ్రీ మాత్రేయ నమః. దేవి నవరాత్రులు రెండవ రోజు విశిష్టత అండి. సో మీకు ఇది నచ్చినట్టే నాకు తెలిసింది నేను చెప్పాను. సో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు నేను ఏంటంటే మార్నింగ్ అంతా మార్నింగ్ పూజ అయిపోయింది ఫ్రెండ్స్. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ పూజ అనేది మీకు ఈరోజు వ్లాగ్లో చూపిస్తున్నాను. ఇది ఈవినింగ్ పూజ అండి. సో మార్నింగ్ పూజ చూసారు కదా, గ్రీన్ కలర్ శారీ అనేది తీసుకోవాలన్నమాట. ఈరోజు గాయత్రీదేవి అమ్మవారికి ఈరోజు గ్రీన్ కలర్ శారీ కట్టుకుంటే మంచిదంట. సో ఇది ఈరోజు ఈవినింగ్ గుడికి వెళ్ళే ముందు నేను పూజ చేసుకొని అనేది గుడికి వెళ్ళాను. అంటే ఈవినింగ్ సంధ్యా సమయంలో 6 o'clock కల్లా మనం పూజ అనేది కంప్లీట్ చేసుకుంటే చాలా మంచిది. సో మా ఊరు పక్కన అనమాట రౌతులపూడి అండి. సో రౌతులపూడిలో దేవి నవరాత్రులు చాలా బాగా చేస్తారు ఈ 9 డేస్ కూడా. సో చాలా చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. సో చాలా దేవిని కూడా చాలా బాగా అలంకరించారు. సో వెళ్ళి చాలా బాగా దర్శనం చేసుకున్నామండి. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో లైటింగ్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగా ఎక్సలెంట్గా ఎక్స్పెక్ట్ చేశారండి. రౌతులపూడికి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీ వెళ్ళి తల్లిని దర్శించుకోండి. అక్కడ బయట పిల్లలకి ఆడుకునే బొమ్మలు కానీ చాలా బాగా పెట్టారండి. ఇంకా పెడతారు. అంటే స్టార్టింగ్ కాబట్టి కొన్ని కొన్ని షాప్సే ఉన్నాయి. సో మనకి నవరాత్రులు కంప్లీట్ అయ్యే డే అయ్యేసరికి ఇంకా ఎక్కువ షాప్స్ అవుతాయి. సో చాలా ఫుల్ అంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా లైటింగ్స్ ఎక్కువగా పెట్టారనిపించింది నాకైతే. సో చాలా బాగుంది ఫ్రెండ్స్. సో మీరు అందరూ దగ్గరగా ఉండేలా ఉంటే ఒకసారి వెళ్ళి కంపల్సరీ తల్లిని దర్శించుకోండి. నవరాత్రి రెండవ రోజు మాకు ఇలా గడిచిందండి. సో మార్నింగ్ పూజ, ఈవినింగ్ టెంపుల్ చాలా బాగా గడిచిందండి ఈరోజు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.